Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి థర్స్డే vlog అండి. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అట్లాగే మీషో నుండి పార్సల్ వచ్చింది, దాన్ని అయితే అన్బాక్సింగ్ చేస్తాను. అండ్ ఇక్కడ అయితే మా ఇంటికి ఎర్లీ మార్నింగ్ స్నేక్ రాజు అయితే వచ్చాడు. దాన్ని అదే తరుముతా ఉన్నారు. అదే పిల్లలు కనుక అటు ఇటు ఆడేటప్పుడు అట్లా అయితే కనుక పాము పిల్ల రబ్బర్ పాము అనుకొని తీసుకొని చక్కగా ఆడుకునేవాళ్ళు. ఇంక ఈ పామును చూసాక మనసు ఒప్పక ఈవినింగ్ ఒక మంచి వర్క్ అయితే పెట్టుకున్నాము, మీతో కూడా షేర్ చేసుకుంటాము. అండ్ ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీషో అన్బాక్సింగ్ అండ్ ఒక చిన్న వర్క్ ఉంది, కంప్లీట్గా వీడియో చూస్తే మీకే అర్థమైద్ది. అండ్ ఇక్కడైతే నాయనమ్మ, అత్త, మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. రెంట్కి హౌస్ సెట్ చేస్తున్నారు. సో అట్లా ఆ పని మీద అయితే వచ్చారనమాట. సో ఇంక అక్కడైతే పిల్లలు వాళ్ళ మావయ్య వాళ్ళతో అట్లా ఆడుతూ ఉన్నారు ఇద్దరు. అదైతే చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. అండ్ బ్లూ శారీ వచ్చేసి మా మేనత్త, అండ్ ఓల్డ్ ఏజ్ ఉమెన్ వచ్చేసి మా నాయనమ్మ అనమాట. అండ్ పింక్ శారీ మా మమ్మీ. ఇంకా తెలిసిందేగా మా పిల్లలు విఘ్నేష్ అండ్ సతీష్, మా తమ్ముడు వాళ్ళు. ఇంకా అట్లయితే కాసేపు కూర్చొని మాటలు చెప్తా రిలాక్స్ అయ్యాము. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మీషో నుంచి మళ్ళీ ఇంకో పార్సల్ అయితే బుక్ చేసుకున్నాను. అదైతే వచ్చేసింది. అన్బాక్సింగ్ అయితే చేస్తున్నా. యాక్చువల్గా నిన్నే వచ్చింది, ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట.
నీదే అండి, వచ్చిందా?
వచ్చింది.
టాప్ మెటీరియల్ అయితే బాగానే ఉంది క్వాలిటీ, బట్ ప్యాంట్ విషయంలో అయితే కొద్దిగా క్వాలిటీ ఇష్యూ ఉంది. సో నేనైతే చాలా ఫ్లడ్ అయ్యాను అనమాట టాప్ చూసి. ప్యాంట్ చూసేపాటికి నీరసం వచ్చేసింది. ఇంకా దాన్ని అయితే రిటర్న్ పెట్టేశాను. కాకపోతే 360కి 3 కాంబో 3 పీసెస్ అయితే, కాంబో అంటానండి, 3 పీసెస్ సెట్ అయితే కనుక రీజనబుల్లే. బట్ ఈ సమ్మర్లో ప్యాంట్ అనేది కంఫర్టబుల్గా ఉంటేనే కదండి మన లేడీస్కి ఎటైనా మామూలుగా క్యాజువల్ వేర్గా వేసుకున్న సర్వైవ్ అవ్వగలుగుతాము. ఇంట్లో అయినా ఏ అవుటింగ్స్కి వెళ్ళినా మామూలు డ్రెస్సెస్ కంఫర్టబుల్గా ఉంటేనే మనం అంటే వెళ్ళిన ప్లేస్ని కొద్దిగా లీడ్ చేయగలుగుతాము. సో నేనైతే నాకు ఆ ప్యాంట్ నచ్చలేదు, సో రిటర్న్ అయితే పెట్టేశాను. నేను ఇంక ఇవి మీషో చూపిస్తూ ఉంటే అన్బాక్సింగ్ చేసి ప్రోడక్ట్ మా సతీష్ విఘ్నేష్ చేసే అల్లరి చూసారు కదా, మీరు కూడా వాచ్ చేయండి. అండ్ ఆ రోజు సింపుల్ కర్రీ ఏదో మార్నింగ్ వండాను, అండ్ నైట్కి అయితే చికెన్ కర్రీ వండానండి.
హాయ్ వీవర్స్, అలా చెప్తే వాళ్ళు ఊరుకోరుగా. హాయ్ వీవర్స్, సరే వీడియో.
నాతో పాటు మా సబ్స్క్రైబర్స్ కూడా చూడాలనుకుంటున్నా. వాడు వెనకాల, ఈడు ఈడు వెనకాల. ఆహా, స్కిడ్డా? వీళ్ళ అబ్బాయి సైకిల్ తొక్కే పిల్లడు, సాయన్న వాళ్ళ అబ్బాయి.
ఇంకా గెడ్డంతా అయితే క్లీన్ చేయించేసుకున్నాం మొత్తం, పాములు వచ్చేస్తున్నాయని భయం వేసి. ఎందుకంటే మా వాళ్ళు అట్నుంచే నడుస్తారు, ఎక్కడ అగ్లీగా ఉందో అక్కడే నడుస్తారు మా పిల్లలు. సో అందుకని ఇంకా ఆ రోజు నైట్కి అయితే చికెన్ కర్రీ, ఇంకా ఒకళ్ళు తాంబూలానికి పిలిస్తే వెళ్ళొచ్చాను. ఇంకా white rice with chicken curry. ఇంకా ఈ vlog అయితే ఇంతేనండి. I hope నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you, thank you so much.